ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు ఈ వీడియోలో మనం Tiruppavi పదిహేనవ పాసురాన్ని చక్కగా పాడుకొని తర్వాత దాని యొక్క ప్రతిపదార్థము, భావాన్ని కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ పాసురాన్ని పాడుకుందాం. ఎల్లే ఇళంగిళియే ఎన్నం ఉరంగుదియో செல்லென்று ஆளையேன் மின் நங்கை மீர் போதுருகின்றேன் வல்லை உன் கட்டுரைகள் வண்டே உன் வாய் அரிதும் வல்லர்கள் நீங்களே நானே தான் ஆயுடுக ஒல்லை நீ போதாய் உனக்கு என்னு வேர் உடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்து எண்ணிக்கொள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்து அளிக்கா வல்லானை மாயனை பாடு ஏலோர் ఎంబావాయ్ ఏలోర్ ఎంబావాయ్. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం తెలుసుకుందాం. ఎల్లే అంటే ఏమే, ఇళం లేతనైనా, కిళయే చిలుక, ఇనం ఇంకను, ఉరంగుదియో నిద్రపోచున్నావేమి, సిలెందు గొల్లుమని అళయ్యేన్మిన్ పిలవకండి, నంగై మీర్ పూర్ణులారా, పోదుర్గిండ్రేన్ ఇదిగో వస్తున్నా, వల్లే మాటకారి, ఉన్ నీ యొక్క కడువురుగల్ కఠినోక్తులు, పండే ఇదివరకే, ఉన్ నీ యొక్క వాయ్ నోటి దురుస్తనం, అరిదుం మేము ఎరుగుదాం, వల్లీరుగల్ మాటకారులు, నీంగళే మీరే, నానేదాన్ పోనీలే నేనే, ఆయుడుగు మాటకారు దానిని, ఒల్లై ఒసేయ్ నీ పోదాయ్ రా బయటికి, ఉన్నక్కు నీకోసం, ఎన్న ఏమి వేరుడయ్యే ప్రత్యేకమైనది ఏమన్నా ఉందా, ఎల్లారు అందరూ, పొందార్ వచ్చినారు, పోందు బయటికి వచ్చి, ఎన్నిక్కుల్ లెక్క పెట్టుకో, వలానై క్రూరమైనటువంటి కువలయ అనేటటువంటి ఏనుగు అన్నమాట, చాలా బలిష్టమైనటువంటి, కొండ్రానై సంహరించిన వానిని, మాత్తారై ఎదిరించిన వారిని, మాత్తు వాళ్ళు ఎదిరించే స్వభావం, అంటే గర్వాన్ని, అళిక్కవల్లానై నశింపచేయు సమర్థుడివి, మాయనై ఆశ్చర్యకరమైన పనులు చేయువాణ్ణి పాడా పాడుటకు రమ్ము ఏలోర్ ఎంవా ఎంబావాయ్ ఇదియే మా గొప్ప వ్రతం. ఏలోర్ ఎంబావాయ్ ఇదియే మా గొప్ప వ్రతము. ఇప్పుడు దీని యొక్క భావాన్ని కూడా మనం తెలుసుకుందాము. ఈరోజు పదవ గోపికని లేపుతూ ఉన్నది ఆండాళ్ తల్లి అన్నమాట. ఈ గోపిక అందరికంటే కూడా చాలా చిన్నదనమాట. చిన్న ఉన్నవాళ్ళలో చిన్న గోపిక అనమాట ఈవిడ. ఈవిడ కూడా నిద్రపోతూ ఉందన్నమాట. ఈవిడ లేపడానికని చెప్పేసి ఆండాళ్ళు వాళ్ళు వచ్చారనమాట. అయితే ఈ లోపల ఉన్నటువంటి గోపిక ఏం చేస్తుందంటే, వీళ్ళు బయట నుండి ఆ గోవిందుని యొక్క నామ సంకీర్తన చేస్తూ ఉంటే ఈ లోపల ఉన్నటువంటి గోపిక వాటిని పాడుతూ ఉందన్నమాట. తన మనసులోనే లోపల లోపల పాడుతూ ఉంది, తలుపులు తీయకుండా. అప్పుడు ఈవిడ గొంతు చాలా అందంగా ఉంటుందన్నమాట, తీయగా ఉంటుంది, కోయిల గొంతులాగా పాడుతూ ఉంటుందన్నమాట. అందుకని మన ఆండాళ్ తల్లి ఏం చేస్తుందంటే, ఈ అందమైనటువంటి పలుకులు, తీయని పలుకులు మాట్లాడేటటువంటి ఈ గోపికను కూడా మనము కలుపుకొని వెళదాము అని చెప్పేసి అనుకుంటూ ఉందన్నమాట. అందుకని వచ్చి ఈ లోపల ఉన్నటువంటి నిద్రిస్తున్నటువంటి గోపికను లేపుతా ఉన్నారనమాట. ఈ గోపిక నిద్రపోతుందా అంటే నిద్ర కాదు, అది మగత నిద్రలో ఉందన్నమాట. మగత నిద్రలో ఉండి ఆ బయట ఉన్నటువంటి గోపికలు ఆండాళ్ళు పాడుతున్నటువంటి నామ సంకీర్తనల్ని, ఆ గోవిందుని యొక్క సంకీర్తనని లోపల ఆలపి ఆలకిస్తూ ఉంది, అవి పాడుతూ కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఈ బయట ఉన్నటువంటి ఆండాళ్ తల్లి పిలుస్తూ ఉందన్నమాట లోపల గో గోపికను, ఏమే లేతనైనటువంటి ఓ చిలుక, ఇంకా నిద్రపోతున్నావేంటి, లే అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఈ లోపల ఉన్నటువంటి గోపిక ఏం చెప్తోంది, ఇదంతా కూడా సంవాదంలాగా చిన్న గొడవలాగా అలా వాదించుకుంటూ ఉంటారనమాట. ఈ లోపల ఉన్నటువంటి గోపిక ఏం చెబుతోందంటే, ఎందుకు అలా అరుస్తారు, అరవకండి ఓ పూర్ణులారా, ఇదిగో వస్తున్నాను అని చెప్పేసి సమాధానం చెప్పింది. ఆండాళ్ తల్లి బయట ఉండి ఏమంటోంది, నువ్వు చాలా మాటకారుదానివి, నీ సంగతి మాకు ఇదివరకే తెలుసులే, నువ్వు చాలా నోటి దురుస్తు కలిగిన దానివి, నీ మాటకారితనం మాకు తెలుసు, మేము ఎరగమా ఏంటి అని చెప్పి అంది. దానికి ఆ లోపల ఉన్నటువంటి గోపిక ఏమందంటే, నేను కాదు మీరే మాటకారితనం కలవాళ్ళు అని చెప్పేసి అంది. ఆ తర్వాత పోనీలే నేనేలే అని మళ్ళీ తనే సర్దుకుందనమాట. ఇంకా వీళ్ళు బయట ఉన్నటువంటి ఆండాళ్ తల్లి ఏమంటోందంటే, ఓ మాటకారుదానా రా, బయటికి రా, నీ కోసం మేము వేచి ఉన్నాం రా అని చెప్పేసి అంటోంది. నువ్వేమన్నా ప్రత్యేకమైనటువంటి దానివా ఏంటి, అందరూ వచ్చారు రా బయటికి అని చెప్పేసి పిలుస్తోంది. అప్పుడు లోపల ఉన్నటువంటి గోపిక అంటూ ఉంది, ఏంటి అందరూ వచ్చారా అంది. ఆ వచ్చారు, వచ్చి బయటకు వచ్చి లెక్క పెట్టుకో చూడు అంది. ఇంకా ఏమంటున్నారనమాట, బలమైనటువంటి కువలయ అనేటటువంటి ఏనుగుని వధించినటువంటి ఆ శ్రీకృష్ణుడి యొక్క గుణగానం, ఇంకా శత్రువుల యొక్క గర్వాన్ని అణిచివేసేటటువంటి సమర్థత కలిగినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి పనులు చేసేటటువంటి ఆ గోవిందుని గురించి మేము పాడుకుంటూ ఉన్నాం, రా నువ్వు కూడా రా పాడటానికి, ఇదే మనం అందరం కలిసి చేసేటటువంటి గొప్ప వ్రతము అని చెప్పేసి ఆండాళ్ తల్లి ఆ లోపల ఉన్నటువంటి ఆ చిన్న బాలికని గోపికని నిద్రలేపుతూ ఉందన్నమాట. తనని కూడా కలుపుకొని వెళ్ళారు. ఈ రోజుతో ఈ గోపికలు అందరినీ లేపటం అయిపోయిందనమాట. ఇంకా రేపటి నుండి ఆ కృష్ణ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని నిద్ర లేపుతూ ఉంటారనమాట. ఇక్కడ ఈ లోపల ఉన్నటువంటి గోపిక ఇంకా ఏం ఆలోచిస్తుందంట, తను కనుక ప తలుపు తీసి బయటకు వస్తే ఆ బయట వీళ్ళు చేసేటటువంటి నామ సంకీర్తన ఆపేస్తారేమో, ఆ పాటల్ని వినలేనేమో, నేను కూడా మనసులో పాడుకోలేనేమో అనేటటువంటి ఉద్దేశం కూడా ఉందన్నమాట. అందుకని తను మగత నిద్రలో ఉన్నట్టుగా లోపలే ఉండి ఆ ఆనందానుభవాన్ని పొందుతూ ఉన్నదనమాట. ఎక్కడ తలుపు తీస్తే వాళ్ళు ఆ పాట ఆపేస్తారు అని చెప్పేసి ఇలా గోపిక తన్మయత్వంతో ఆ కృష్ణుణ్ణి అంతర్ తన అంతరంగంలోనే స్మరించుకుంటూ ఆనందాన్ని పొందుతూ ఉన్నదన్నమాట. ఇక్కడ ఈ గోపిక నుండి మనం నేర్చుకోవాల్సిన ఈ పాసురం నుండి నేర్చుకునేది ఏంటంటే, ఒక ఏవో ఒకటి చిన్న చిన్న వాగ్వివాదాలు అనేవి రాకుండా ఉండవన్నమాట. అలాంటప్పుడు మనము సర్దుకొని తప్పు చెయ్యకపోయినా కూడా ఆ మేమే చేసాంలే అంటే, ఇందాక మనకి గోపిక ఒప్పుకుంది ఏంటి, ఆ నేనే మాటకాడదాన్నిలే గడుసుదాన్ని అని. అలా చేయడం మూలాన ఏంటంటే ఇతరులతోటి మిత్రత్వం పెరుగుతుంది, శత్రుత్వము నశించిపోతుందన్నమాట. అక్కడ శాంతి అనేది వ్యాపిస్తూ ఉంటుందన్నమాట. కొన్నిసార్లు మనం గొడవలకి వెళ్ళకోకుండా ఉండడానికి ఇలాంటి ఈ రహస్యాలే, వేద రహస్యాలు మనకి చాలా తోడ్పడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ పాసురాన్ని చూసి మనం ఒక్కొక్కసారి మనం తప్పు చెయ్యకపోయినా కూడా చేశాము అని అంగీకరిస్తే అక్కడ అంతటితో ఆ సమస్య అనేది ముగిసిపోతూ ఉంటుందని ఈ పాసురంలోని భావం అన్నమాట. ఇప్పుడు గోదాదేవి యొక్క చిన్న పాటని పాడుకుందాం.
సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనములో తలుకుల గోదా ప్రభవించే. సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. విష్ణు చిత్తుడను విష్ణు భక్తునికి వనమున గోదా లభించే. కృష్ణుని పైన మనసు పెట్టుకొని మానసమాతని కర్పించే. రంగని కోసం అల్లిన మాలలు సింగారముగా ధరించే. రంగనాథుడు ఇష్టముతో అవి పొంగు ప్రేమతో ధరించే. సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనములో తలుకుల గోదా ప్రభవించే. గోదా భక్తితో చెలులతో కూడి తిరుప్పావు వ్రతమునరించే. మాధవునికి అనురాగ భక్తితో తనువు మనసు తానిచ్చే. రంగనాథుడు ఆమెను మెచ్చి వివాహమాడా తలపోసి. సింగారిని తన వద్దకు రమ్మని బంగారు పల్లకి పంపించే. సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనములో తలుకుల గోదా ప్రభవించే. పెళ్లి కూతురై ఆండాళ్ళమ్మ మందిరానికి అరుదించే. పండుగ కల పెండ్లాడి రంగని స్వామిలో ఐక్యం బాయెను. భక్తి ప్రేమగా అతిశయించిన రంగని ప్రియమని గోదా చాటే. ముక్తికి ఇదే దివ్య మార్గమని గోదా చరిత జగతికి చాటే. సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్ర కళలతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనములో తలుకుల గోదా ప్రభవించే.
ఆండాళ్ తిరువడిగళే శరణం.